ఈరోజు రాజకీయంలో ఆదిరెడ్డి ఫ్యామిలీని ఆదర్శంగా తీసుకోవాల్సిన రోజు. ఎందువల్లంటే కార్యకర్తలు ఆవేశంతో చేసిన పనిని ఈ విధంగా ఈరోజు వాళ్ళు చేసింది తప్పే, కానీ మీరు ఎన్నో తప్పులు చేశారు, కానీ మీరు సరిదిద్దుకోలేదు. కానీ మా కార్యకర్తలు చేసిన తప్పును మేము సరిదిద్దుకొని ఈరోజు శిలాఫలకాన్ని మేమే మా సొంత డబ్బులతో వాళ్ళ సొంత డబ్బులతోటి చేసి ఈరోజు చేశారంటే నిజంగా రాజకీయ పార్టీలు అన్నిటికీ కూడా అందులోని వైఎస్ఆర్సీపీకి కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఇది రాజకీయం అంటే, ఇది ఆదర్శం అంటే అని ఆదిరెడ్డి ఫ్యామిలీ నిరూపించింది. మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం రాజమండ్రి ప్రజలు ఆదిరెడ్డి కుటుంబం వైపు ఉన్నారని. భరత్ గారు, మీరు నిన్న మొన్న మీ స్టేట్మెంట్ చూస్తుంటే ఏదో ముసలావిడ పతివ్రత కబుర్లు చెప్తారు చూసారా, అలా మీరు చెప్తున్నారు. ఎందువల్లంటే మీరు గతంలో చేసిన అన్ని ప్రజలు మర్చిపోరు, మీ కార్యకర్తలు మర్చిపోవచ్చు, మేము మర్చిపోం. మేము మొదటి నుంచి మేము చెప్పేది ఏంటంటే మీరు ఏ విధంగా janasena కార్యకర్తలను కానీ అలాగే tdp కార్యకర్తలను కానీ మీరు పోలీస్ వ్యవస్థలో ఏ విధంగా హింసించారు, ఏ విధంగా మీ మీరు వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు అవన్నీ మేము మర్చిపోం. మేము చెప్పేది ఆ విధంగా కాకుండా ఈ రోజు మీకు చెప్పేది ఏంటంటే ఆ రోజు మేము చెప్ప ఏంటి కొడాలి నాని మీ పక్కన ఉన్నాడని, పేరు నాని మీ పక్కన ఉన్నాడని ఆ రోజు పెద్ద సభలో, అంటే సుమారు మూడు వేలు నాలుగు వేలు మంది ఉంటారు, మీరు అది పెద్ద సభ అని ఊహించుకున్నారు. ఆ సభలో మీరు విర్రవీగి మీరు ఆ రోజు పెద్ద ఆయన ఆదిరెడ్డి అప్పారావు గారి మీద ఏ విధంగా వ్యాఖ్యానించారో మేము మర్చిపోలేదు. అందుకనే దానికి తగ్గట్టే ప్రజలు మీకు చాలా దారుణంగా, మేము కూడా ఊహించలేదు అంత దారుణంగా మీకు బుద్ధి చెప్పారు. ఎక్కడైనా మీరు బుద్ధి తెచ్చుకుని దొంగ స్టేట్మెంట్లు ఏమి ఇవ్వకండి. ఎందువల్లంటే ఇప్పుడే అప్పారావు గారు చెప్పారు, అభివృద్ధి పేరున మీరు ఎంత అవినీతి చేశారో అవన్నీ కూడా మేము తీసి ప్రజలకు చూపిస్తాం. అదే ఆ విధంగా ఆవ భూమిలో కానీ ఏదైనా సరే, అదే మీరు మార్కెట్లో పెట్టిన ఆ రోజు మీరు పెద్ద ప్ర ప్రలోభాలు పలికారు, నా సొంత డబ్బులతో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేసేస్తున్నారు. భగవంతుడు ఉన్నాడు చూసారా, ఈ రోజు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎవరి చేత ఓపెన్ అవుతున్నారు? ఆదిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది. అది that is దేవుడు అంటే. అలాగే మీరు ఏమైతే పాపాలు చేశారో కరెక్ట్ గా రెండు రోజుల ముందు వర్షం కురిసి మీ పాపాలన్నీ ప్రజలకు కనబడేటట్టు చేయాలి. అది దేవుడు అంటే మీరు చేసిన కార్యాలు. అందువల్ల మీరేదో ఈ రోజు మా మాకు సంస్కారం గురించి వాళ్ళ గురించి చెప్పాల్సిన స్థితిలో మీరు లేరు. ఎక్కడైనా మీరు ప్రజల్లో మిమ్మల్ని బుద్ధి తెచ్చుకుని ఐదు సంవత్సరాలైనా మౌనంగా బుద్ధివంతుడిగా ఉండాలని, ఆ దేవుడు మీకు మంచి ప్రవర్తన ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. Yes.